మీకు ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను. పూర్వకాలంలో ఒక పాఠశాల ఉందంట. ఆ పాఠశాలలో విద్యార్థులు సుమారుగా ఒక యాభై అరవై మంది పిల్లలు ఉండేవారంట. ఆ పాఠశాలలో విద్యను బోధించే గురువు గారు ఆ పిల్లలకి ఏదో ఒక రకంగా రోజుకి ఒక మంచి లక్షణాలు, అవలక్షణాలు పిల్లలకి నేర్పించాలన్న ఒక మంచి ఉద్దేశంతో రోజు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మీరు ఇంటికి వచ్చేటప్పుడు కుండలో లేదా సంచిలో నుంచో ఒక గుప్పిడి బియ్యం తీసుకొని పొట్లం కట్టుకొని తీసుకొని స్కూల్కి రండి అని చెప్పేవారంట. అలాగే పిల్లలు పిడికుడితో బియ్యం తీసుకొని పొట్లం కట్టి మాస్టర్కి ఇస్తే ఆ మాస్టారు పక్కనే ఒక ఒక బ్యాగ్ లాంటిదో కుండ లాంటిదో పెట్టి ఆ పిడికిడి బియ్యం కాస్త ఆ పిల్లల చేత పోయిస్తూ ఉండేవారట. ఎప్పుడైతే ఆ బ్యాగ్ నిండిపోయిందో నిండిన దాన్ని ప్యాక్ చేసేసి ఎవరైతే ఆకలితో బాధపడుతూ ఉంటారో, ఎవరైతే పేదవారై ఉంటారో వారికి ఈ బియ్యం అన్నీ తీసుకొని వెళ్ళి దానం ఇచ్చేవారట. అలాగా దానం ఇవ్వటంతో వాళ్ళ బియ్యం చూసి ఎంతో సంతోషించేవారు. ఎందుకంటే ఒకప్పుడు, ఇప్పుడంటే అన్ని రకాలుగా సౌకర్యాలు ఏర్పడుతున్నాయి కానీ పూర్వకాలంలో సౌకర్యాలు తక్కువ. మనం ఆకలితో ఉన్నా కూడా ఎవరైనా అడగాలి, అర్థించాలి అంటే ఆత్మాభిమానంతో ఎవరిని అడిగి తినే ఆలోచన ఉండేది కాదు. మరి అటువంటి స్థితిలో పిల్లలకు బోధనతో పాటు మంచి లక్షణాలను ఏర్పాటు చేస్తే బాగుంటుందని మాస్టర్ గారు చేసిన ఆలోచనతో ఆ పేదవాళ్లకు తీసుకెళ్ళిన బియ్యం సుమారుగా ముప్పై నలభై రోజులు కడుపు నిండా అన్నం తినేవారట. మరి ఆ పేదవాళ్ళు ఈ బియ్యం ఉన్నంత వరకు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు కదా. మరి మాస్టర్ గారు నేర్పించిన ఈ విద్యతో పాటు ఈ సేవాభావాలు కూడా పిల్లలకి ఎందుకు నేర్పించారు అంటే, వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఇలా సేవా గుణాలు నేర్పిస్తే పెద్దయ్యాక కూడా ఈ పిల్లలకి సేవా గుణాలు ఎక్కడ తగ్గకూడదు. ఎందుకంటే మనం తీసుకెళ్ళిన బియ్యం వారు తింటూ ఉంటే వారు ఆనందించిన ఆనందాన్ని పిల్లల మనసులో అలా నాటుకుపోతూ ఉండేవంట. మరి ఈ లక్షణాలు ఇప్పటికీ అక్కడక్కడ కనబడుతూనే ఉన్నాయి. మొత్తంగా అందరూ క్లోజ్ చేసేసారు అని చెప్పడానికి లేదు, కానీ కాకపోతే బోధించే బోధకులు గురువులను బట్టి కూడా కొంతమంది విద్యార్థులు మంచి భవిష్యత్తును ఎంచుకోవడానికి నిదర్శనం అవుతారు. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు నేను ట్వింకిల్ కిడ్స్ అనే స్కూల్ దగ్గరికి వచ్చున్నాను. అది శ్రీకాకుళం జిల్లాకి వచ్చానండి. మొదట ఇక్కడ కొంతమంది పిల్లలతోనే స్కూల్ని ప్రారంభించారు. ఆ కొంచెం కాస్త విద్యాబోధన బాగుండడంతో కొన్ని వందల సంఖ్యలుగా మారిపోయింది ఈ స్కూలు. అయితే ఇక్కడ పిల్లల సంఖ్య ఎందుకు మారింది అంటే, విద్య బాగుంటేనే కదా అందరూ ఆ స్కూల్కి వచ్చి జాయిన్ అవుదాం, బాగా విద్యని నేర్చుకుందాం అని అనుకుంటారు. మరి అలాంటి మంచి లక్షణాలు ఉన్న స్కూల్కి మనం ఈరోజు వచ్చాము. ఒక క్రమశిక్షణ ఒకటే కాదండి, ఇందాక నేను చెప్పిన స్టోరీలో భాగం వీళ్ళకు కూడా వర్తిస్తుంది. అది ఏంటి, ఎందుకు నేను ఇక్కడికి వచ్చాను అనేది నా ఎదురుగా చాలామంది పిల్లలు ఉన్నారు, నా కోసం ఎదురు చూస్తున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ స్కూల్లోకి అడుగు పెట్టేసి అందరితో హాయిగా మాట్లాడేసి నేను ఎందుకు వచ్చాను అనేది కూడా మీకు చూపించేస్తాను. మరి ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, వెళ్ళిపోదామా రండి.
త్రీ మెంబర్స్తో స్టార్ట్ చేసిన ఈ helping hands twinkle kid స్కూల్స్కి ఎంత ప్రోద్బలం ఉండే ఉంటుంది కదా. చిన్న పిల్లలు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నారు కదా వీళ్ళందరూ కూడా. కేవలం విద్య ఒకటే కాదండి, ఈ పిల్లలకి టీచర్స్ అయి ఉండి వీళ్ళందరూ కూడా సేవాభావాలను కూడా వీళ్ళకి ఈ వయసు నుంచి నేర్పించడం జరుగుతుంది. వీళ్ళ స్కూల్లో ఏదైనా ఫంక్షన్ అయితే పేరెంట్స్ దగ్గర నుంచి మనీ తీసుకురండి, ఆ మనీతో ఏదైనా ఫంక్షన్ అకేషన్ స్కూల్కి సంబంధించిన ఏదైనా ఒక అకేషన్కి మనీని వాడతారు. కానీ ఈ స్కూల్ యొక్క భావం టోటలీ డిఫరెంట్ అండి. వీళ్ళు ఇయర్లీ వన్స్ పేరెంట్స్ దగ్గర నుంచి మనీని తీసుకురమ్మని చెప్తారు. సో తీసుకొచ్చిన మనీని అక్కడ చూస్తున్నారు కదా, డ్రా బాక్స్లో పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా తెచ్చిన మనీని అందులో వేసిస్తూ ఉంటారు. మరి టోటల్గా వచ్చిన మనీ ఎంతైనా కానివ్వండి, five thousand, five lakhs, five hundred ఎంతైనా కానివ్వండి, ఆ మనీని ఒక మంచి కార్యక్రమానికి ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క సేవా కార్యక్రమాలకి డొనేట్ చేయడం కానీ, లేకపోతే ఏవైనా వస్తువులు కొని ఇవ్వటం కానీ, ఆశ్రమాలకి ఇవ్వటం కానీ, లేకపోతే ఫుడ్ డొనేషన్ కార్యక్రమాలకి పిల్లల చేతనే వాళ్ళకి డబ్బులు కలెక్ట్ చేయడమే కాకుండా వాళ్ళ చేతుల మీదుగానే సేవ సేవకు సంబంధించిన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ ఎక్కడో మనకి రిలేషన్ కొంచెం కనెక్ట్ అయింది కాబట్టే ఈ స్కూల్ నాకు బాగా నచ్చింది. అందులోనూ రాధారాణి గారి మెయింటెనెన్స్ పిల్లల యొక్క ఇంట్రెస్టింగ్ అంతా కూడా నాకు చాలా బాగా కనెక్ట్ అయింది. సరే, ఒక్కసారి ఇది నలుగురికి తెలుసు, మేబీ కొంతమంది స్కూల్స్లో ఇలా జరుగుతున్నాయేమో, అయితే వెలుగులోకి తీసుకొస్తే ఇంకా ఎక్కువ మంది స్కూల్స్కి మనం ఇన్స్పిరేషన్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి నేను ఈ కార్యక్రమానికి కొంచెం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ చిన్న చిన్న క్యూట్ పిల్లలకి ఈ వయసులోనే నేర్పించడం అంటే నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇందులో దాదాపు ఎయిట్ హండ్రెడ్ పిల్లలు ఉన్నారండి. ఇందులో కనీసం హండ్రెడ్ పిల్లలైనా వీళ్ళు నేర్పించే కొన్ని మంచి లక్షణాలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు మరొక వంద మందికి నేర్పిస్తే అది అలా స్ప్రెడ్ అయిపోతుంది కదా. సో మంచి కార్యక్రమం ఎప్పుడు స్ప్రెడ్ అవ్వాలి, దాన్ని విరామం అనేది తీసుకోవడం అనేది జరగకూడదు అనేది కా నా ఉద్దేశం కాబట్టి నేను ఇంతవరకు రావడం జరిగింది. Thank you so much Radha గారు.
Thanks అండి.
మీరు ఎందుకు స్కూల్ పెట్టాలి పిల్లల్నే స్పెసిఫిక్గా? పిల్లలతో అంటే చాలా అల్లరి గొడవ అవన్నీ ఉంటాయి కదా, ఇది చాలా రిస్క్ కూడా. కానీ పిల్లల కొరకు మీరు ఎందుకు స్కూల్ పెట్టాలని నిర్ణయించుకున్నారు?
It's my passion.
Passion.
Passion and I am interested towards this type of children. Madam ఎప్పుడు అంటారు సిక్స్త్ నుంచి పెడదామని.
ఓకే,
కానీ నాకు ఓన్లీ అప్ టు ఫిఫ్త్ వరకే ఇష్టం. ఎందుకంటే ఆ పిల్లలు, ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు, వీళ్ళకి మర్మం ఉండదండి. సో మనం ఎంత చే సేవ చేసినా దేవుడికి సేవ చేస్తున్నట్టే ఫీల్ అవుతాం.
గ్రేట్.
సో అందుకనే నాకు అంతవరకు ఇష్టం. పె-
పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు ఏమన్నా కామనా?
ఎంత అంటే ఆహ్, కామన్ అది అల్లరి చేయడం అనేది కామన్.
హ్మ్.
అప్పుడు బాగా అల్లరి చేస్తే ఆబ్వియస్‌లీ అమ్మ ఎలాగా గదముతాదో, మందలిస్తుందో అట్లనే.
మందలిస్తుందా? అవును.
బట్ అదృష్టం ఏంటంటే నాకు ఇక్కడ ఉన్న staff members, each and every staff, main especially Manjula madam, మీరు ఒకసారి రండి మేడం, ఏమనుకోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
మంజుల, ఝాన్సీ వీళ్ళిద్దరు మెయిన్ మేడం మా స్కూల్‌కి.
Hello, hi.
ఎందుకంటే వీళ్ళు చిన్న పిల్లల్ని డీల్ చేస్తారు.
Wow, great అండి.
వీళ్ళతో పాటు ఆయాలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్క వీళ్ళిద్దరే they can handle near about hundred children.
Great. Almost mothers కిందనే లెక్క. ఎందుకంటే పేరెంట్స్ దగ్గరికి వీళ్ళు వెళ్ళింది తక్కువ టైమే, మన స్కూల్లోనే ఎక్కువ టైం వీళ్ళు స్పెండ్ చేస్తారు కాబట్టి ఎక్కువగా ఓర్పు, సహనం వీళ్ళకే ఉండాలి.
వీళ్ళు తిను నాకు స్టార్టింగ్ ఆఫ్ the school నుంచి ఉన్నారు. So she knows how to handle each and every child.
oh great.
So వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు రెండున్నర సంవత్సరాల నుంచి మూడున్నర లోపల ఉంటారు వీళ్ళిద్దరి దగ్గర ఉండేవాళ్ళు.
బా. ఓహో,
సో అల్లరి చేసినా ఏం చేసినా they know how to manage. వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో అవన్నీ తెలుసు వాళ్ళకి.
ఓకే. హ్మ్.
ఇంకా నాకు ఇలాంటి స్కూల్స్ ఇంకా బ్రాంచెస్ అంటే లైక్ కార్పొరేట్ స్కూల్స్ పెడతారు కదండి చాలా బ్రాంచెస్ బ్రాంచెస్ అలాగా నాకు ఈ స్కూల్స్ ప్రీ ప్రైమరీ సెక్షన్ వరకు బ్రాంచెస్ పెట్టి దానికి మంచి ఫౌండేషన్ ఇచ్చి పిల్లలకి వీళ్ళు బయటకు వెళ్ళారు అనుకోండి మంచి మంచి డాక్టర్స్ ఎక్కడ అంటే ప్రాబ్లం లేకుండా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ వెళ్ళగానే అందుకోలేరు కదా, మీ ముందే వాళ్ళని బాగా షైన్ ప్రిపేర్ చేసి బయటకు వదిలితే వాళ్ళకి నచ్చిన ఫీల్డ్స్లో వాళ్ళకి వెళ్ళొచ్చు.
అవును. ఎస్, ప్రిపేర్ చేసి shine. Yeah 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 ఫౌండేషన్ చాలా important.
ఆ కాన్సెప్ట్ very important.
So అది మీ దగ్గర చాలా పుష్కలంగా కనిపిస్తుంది. పిల్లలు అసలు ఎంతసేపు అయినా కూడా ఎవ్వరూ ఒక్క సౌండ్, పిన్ డ్రాప్ సౌండ్ కూడా చేయకుండా చాలా నిశ్శబ్దంగా ఉండటం గ్రేట్ అసలు. First <laughs> Claps, claps teachers అందరికీ క్లాప్స్.
Credit goes to teachers, credit goes to teachers actually. <laughs>
ఇవన్నీ మీకే.
అందరూ టీచర్స్ మేడం, ఆయాలు పైన ఉంటారు.
ఓకే మేడం, మీరు ఎన్నాళ్ళైంది స్కూల్ స్థాపించి?
Two thousand twenty four April టెన్త్కి fourteen years complete అయిపోయింది.
okay, Fourteen years. ఈ ఫోర్టీన్ ఇయర్స్లో ఈ జర్నీలో మీరు పిల్లల చేత ఇలా సేవా కార్యక్రమాలు చేయించాలన్న ఆలోచన మీకు ఎందుకు కలిగింది? మొదటి నుంచి ఉందా, మధ్యలో ఏమైనా ఆలోచన వచ్చిందా?
యాక్చువల్గా మధ్యలో వచ్చింది అది because of principal madam.
Oh
ఎక్కువ ఐడియాస్ ఇచ్చేది మేడం.
వావ్,
helping hands అనేది ఆ మేడందే ఐడియా.
ఓకే ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు helping hands అనేది?
ఆ అమ్మ ఆవిడ స్కూల్ చార్జ్ తీసుకున్నారు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి చార్జ్ తీసుకున్నారు, ఎయిటీన్ నుంచి స్టార్ట్ చేశారు.
Wow, great madam. Arunareddy గారు, మీకెందుకు ఈ helping hands పిల్లల చేత చేయించాలన్న ఆలోచన మీకు ఎందుకు కలిగింది?
Hello madam. Twinkle kids helping hands అనేది ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాము. So first year abnormal children Behera విద్యాలయం అని వాళ్ళకి షేర్ చేసాం మేడం. సెకండ్ ఇయర్ ఒక ప్రీస్ట్కి హౌస్ కన్స్ట్రక్షన్ కోసం అని డొనేట్ చేసాం.
థర్డ్ ఇయర్ బ్లైండ్ పీపుల్కి బ్లాంకెట్స్ అన్నీ విజయనగరంలో వాళ్ళకి సప్లై చేసాం. అండ్ ఫోర్త్ ఇయర్ ఎడ్యుకేషన్, కోవిడ్లో ఒక డాన్స్ టీచర్ ఎక్స్పైర్ అయిపోయారు. వాళ్ళిద్దరు పిల్లలకి కూడా టోటల్ ఎడ్యుకేషన్ అన్నిటికీ కూడా మేడమే తీసుకున్నారు. వాళ్ళ కోసమని మేము డొనేట్ చేసాం. And this is the fifth year. ఎవరికి ఇద్దామా ఎవరికి ఇద్దామా అని చాలా బాగా ఆలోచించాం. అయితే మీ శ్రీదేవి గారు యూట్యూబ్ ఛానల్లో చాలా బాగా హెల్పింగ్ చేస్తున్నారు మేడం అని చాలాసార్లు మా మేడం చెప్పడం జరిగింది. సో మీకోసం ఎంక్వైరీ చేసి మీ ఫోన్ నెంబర్స్ మీ గురించి తెలుసుకొని, యాక్చువల్గా దివాళీకి ఇవ్వాల్సింది మేడం ఇది, మీకోసం వెతికి మీకోసం ఇక్కడ తెప్పించడానికి మాకు ఇంత టైం పట్టింది. అది కూడా మీలాంటి వాళ్ళకి ఇస్తే మీ ట్రస్ట్కి ఇది చాలా యూజ్ అవుతుంది. మేము ఇచ్చిన అంటే మా చిన్నపిల్లలు ఇచ్చిన డబ్బులన్నీ కూడా ఏది మిస్యూజ్ కాకూడదు, అది ఎవరికైనా అది యూజ్ అవ్వాలనేది నేను మీ గురించి మేడంకి చెప్పడం జరిగింది. శ్రీదేవి గారు అయితే కరెక్ట్గా యూజ్ చేస్తారు మేడం అనేసి. సో ఈరోజు మా పిల్లలందరి చేత ఆ అమౌంట్ని మీకు డొనేట్ చేయాలని అనుకుంటున్నాం. మీరు తప్పకుండా మీ ట్రస్ట్ ద్వారా ఎవరికి బాగా యూజ్ అవుతుందో, ఎందుకంటే చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం కాబట్టి మా పిల్లలు ఇచ్చిన ప్రతి మనీ కూడా వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీతో మాకు డొనేట్ చేసి చాలా కాంపిటేటివ్గా మేడం నేను ఇంత తెచ్చాను ఇంత తెచ్చాను అని చాలా హ్యాపీగా డొనేట్ చేశారు. శ్రీదేవి గారు అయితే మిస్యూజ్ చేయరని వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఎవరికైనా ఒక మంచి కార్యక్రమానికి ఈ అమౌంట్ అందచేస్తారని మేము నమ్మకంతో వీళ్ళకి డొనేట్ చేస్తున్నాం.
మిస్యూజ్ అనేది జరగదు ఎప్పటికీ, ఇప్పటివరకు జరగలేదు కూడా. ఆ నమ్మకంతోనే జనాలు అందరూ నన్ను ఇప్పటివరకు నడిపిస్తున్నారు.
అదే నమ్మకంతో ఇన్ని రోజులు వెయిట్ చేశాం.
Thank you so much అండి, నన్ను ఇలా పిలిచి నాపైన ఎంత గౌరవం, నాపైన ఎంత నమ్మకం పెట్టుకున్నందుకు కూడా. మేడం అరుణ్ గారు, మీకు కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి.
మీరు చేస్తున్న ఈ సర్వీస్ ఓరియంటెడ్ కూడా మా స్కూల్ తరపున మీకు చాలా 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 thanks. ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలని
సంతోషం.
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆశిస్తున్నాం.
తప్పకుండా మీరందరూ పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఇప్పటివరకు నిలబెట్టుకుంటూ వస్తున్నాను. నా లైఫ్ లాంగ్ నేను నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తాను. మీరు ఇచ్చిన అమౌంట్ ఎవరికి సర్వీస్ చేస్తున్నాను అనేది మీకు తెలిసేటట్టుగా తప్పకుండా చూపిస్తాను.
Okay madam, thank you madam.
Thank you thank you thank you madam.
Yeah yeah.
సో శ్రీదేవి గారు, ఈ ఇయర్ మేము కలెక్ట్ చేసిన అమౌంట్ టోటల్ మా పిల్లలు play group to fifth class వరకు కలెక్ట్ చేసిన అమౌంట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి. సో ఈ అమౌంట్ని మీకు అందిస్తున్నాము. ఈ అమౌంట్ని తప్పకుండా ఒక మంచి కార్యక్రమానికి మీరు యూజ్ చేయాలని కోరుకుంటున్నాం.
తప్పకుండానండి, చాలా thanks అండి. పట్టుకోండి మీరు కూడా. Thank you so much అండి. ఇంత మంచి భావాలతో ఉన్న టీచర్స్, అలా స్పెసిఫిక్గా ప్రిన్సిపల్స్ మేడమ్స్, ఇలాంటి మేడమ్స్ ప్రతి స్కూల్కి కూడా ఇద్దరు ముగ్గురు ఉండాలి. అంటే ఇది ఈరోజు మాకేది ఇచ్చారని కాదు, ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు వీళ్ళ ఆలోచనలు పది మందికి తెలిసేటట్టు, పది మందికి సేవా భావంతో ఉపయోగపడే కార్యక్రమాలు, మంచి ఆలోచనలు వీళ్ళు నడిపిస్తున్నారు. మన టీచర్స్, మన గురువులు కనుక ఎవరైతే సేవా దృక్పథంతో లేకపోతే ఎవరైతే మంచి విద్యని ఓపికతో అందిస్తారో పిల్లలకి, వాళ్ళు డెఫినెట్గా మంచి స్థాయికి, మంచి పొజిషన్కి, లేకపోతే అట్లీస్ట్ మంచి భావాలతో అన్న వాళ్ళ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఎవరికి ఉంటుందంటే గురువులకు మాత్రమే సాధ్యమవుతుందండి. పిల్లలని చిన్నప్పటి నుంచి మంచి లక్షణాలతో మనం పాఠ విద్య రూపంలోనన్నా, ఇంట్లో మన పేరెంట్స్ రూపంలోనన్నా మనకు మంచి ఏది నేర్పిస్తుందో అది అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా మన లైఫ్లో ఏదో టైంలో ఉపయోగపడుతుంది. అలాంటి భావాలు మీ స్కూల్లో మీ ప్రిన్సిపల్ మేడం ద్వారా, అలాగే ఇక్కడ ఉన్న టీచర్స్ అందరి ద్వారా కూడా వీళ్ళందరూ మీకు సహకరించబట్టి ఇవాళ త్రీ ఫోర్ మెంబర్స్తో స్టార్ట్ అయిన అతి పిన్న ఏంటది కొంచెం టైంలోనే ఇంతమంది స్ప్రెడ్ అవ్వడం అంటే అందరి ప్రోత్సాహంతో మీరు ఎంతో, అఫ్కోర్స్ మీరు కూడా మంచి ఆలోచనతో ముందు ముందుకు వచ్చారు కాబట్టి ఇంత తొందరగా స్ప్రెడ్ అయింది.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
ఏదైనా కష్టపడి మంచి ఆలోచనతో ఒక పని ముందుకు పెడితే రిజల్ట్ ఇలాగే ఉంటుంది.
Thank you. Thank you.
Thank you so much
me
Thank you madam.
madam.
ఆలోచనలకి చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్క చిన్నదా పెద్దదా స్కూల్ అనేది పక్కన పెడితే మన ఆలోచన మంచిదైతే ఆటోమేటిక్గా అదే పెద్దదైపోతుంది. సో నాకైతే ఈ కాన్సెప్ట్ బాగుందండి. నాకే ఇవ్వమని కాదు, సేవ చేసే వాళ్ళకి లేకపోతే నిజంగా అవసరంలో ఉన్న వాళ్ళకి ఇలా పిల్లల చేత ఏదో ఒక రూపంలో ఏదో ఒక హెల్ప్ వాళ్ళ చేత చేపిస్తే మన సొసైటీ బాగుంటుంది. Thank you.
Thank you. Thank you. Thank you madam. Thank you so much.
Thank you so much madam.
Thank you so much.
Okay పిల్లలు.
ఇంకేమర్థమైందో మొత్తానికి కొట్టేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ twinkle kids school children's ఇచ్చిన మనీతో ఇక్కడ కనిపిస్తున్న నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మరి వీళ్ళ స్థితిగతులు, వివరాలు ఫుల్ వీడియో కోసం మన ఎంఎస్ శ్రీదేవి ఛానల్ని ఫాలో అవ్వగలరు.